ఇక బెజవాడలో బెంజ్ సర్కిల్లో జయాంధ్ర ఉద్యమ నేత మాజీ మంత్రి కాకాని వెంకటరత్నం విగ్రహం వివాదానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. కాకాని వెంకటరత్నం వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడానికి వచ్చిన జేడీ లక్ష్మీనారాయణ సమక్షంలోని అరుపులు కేకలతో బెంజ్ సర్కిల్లో గందరగోళ వాతావరణం నెలకొంది. ఉద్రిక్తతల నడుమ జేడీ లక్ష్మీనారాయణ కాకాని వెంకటరత్నానికి నివాళులర్పించి అక్కడి నుంచి వెళ్లారు. కాకాని వెంకటరత్నం విగ్రహానికి నివాళులర్పించేందుకు వచ్చిన కాకాని తరుణ్, యలమంచిలి రవి అనుచరుల నినాదాలతో ఉద్రిక్త వాతావరణం చెలరేగింది. వారసులు కాని వారు వారసులుగా చెప్పుకుంటూ విగ్రహం ఏర్పాటు చేసి కార్యక్రమాలు నిర్వహించడం ఏంటంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు రవి అనుచరులు. కాకాని అసలైన వారసుడు తరుణ్ కాదంటూ నినాదాలు చేశారు. జేడీ లక్ష్మీనారాయణ సమక్షంలోని ఇరు వర్గాల మధ్య రచ్చ జరిగింది. మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి జోక్యంతో వివాదం కాస్త సద్దుమణిగింది. మా కరెస్పాండెంట్ వసంత్ పూర్తి డీటెయిల్స్ అందిస్తారు. వసంత్,
దివంగత నేత మాజీ మంత్రి అలాగే జయాంధ్ర ఉద్యమ నిర్మాతల్లో ఒకరైనటువంటి కాకాని వెంకటరత్నం విగ్రహానికి సంబంధించి ఆవిష్కరణ ఇటీవల ఈ నెల ఇరవై మూడవ తేదీన జరిగింది. ఆ విగ్రహానికి సంబంధించి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులర్పించేందుకు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ వచ్చారు. అయితే ఆ సందర్భంలోనే ఆయన ఎదుట ఇటు బాహాబాహికి దిగారు. ఇటు కాకాని వెంకటరత్నానికి సంబంధించిన వారసులు కావచ్చు, ఆయన అభిమానులు, మరోవైపు సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ ఆహ్వానించినటువంటి కాకాని తరుణ్ తోటి ఇరువురు మధ్య బాహాబాహికి దిగి వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. అయితే రెండు వేల పద్దెనిమిదిలో ఆ విగ్రహాన్ని బెంజ్ సర్కిల్లో ఏర్పాటు చేసినటువంటి క్రమంలో ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించారు. అయితే రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా విగ్రహావిష్కరణకు ఏర్పాట్లు చేయాలంటూ కూడా పదే పదే కాకాని వారసులు కోరుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అనూహ్యంగా కాకాని తరుణ్ ఆయన నేనే కాకాని వెంకటరత్నం వారసుడిని అంటూ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, ఆ పార్టీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దేవినేని అవినాష్ సహకారంతో బెంజ్ సర్కిల్ సమీపంలో రోడ్డు సైడ్ అంటే ట్రెండ్ సెట్ మాల్కి ఎదురుగా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ విగ్రహ ఆ విగ్రహావిష్కరణకు సందర్భంగా కాకాని తరుణే తానే ఇదంతా నడిపించారంటూ కూడా పదే పదే చెప్పే ప్రయత్నం చేశారు. ఆ విగ్రహానికి సంబంధించినటువంటి స్టోన్స్ పైన కూడా ఆయన పేరును ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో అసలు కాకాని తరుణ్ ఎవరు, కాకాని తరుణ్కి ఇటు కాకాని వెంకటరత్నానికి ఏం సంబంధం ఉందంటూ కూడా ఇటు ఆగ్రహం వ్యక్తం చేస్తూ కాకాని వెంకటరత్నానికి సంబంధించిన మనవళ్ళు కావచ్చు, ఆయన అభిమానులు, ఆయనతో పాటు గతంలో అనేక ఉద్యమాల్లో కలిసి పనిచేసినటువంటి వారసులు, వారి కుటుంబాలకు సంబంధించిన పిల్లలంతా కూడా ఈరోజు బాహాబాహికి దిగారు. సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ ఈరోజు నివాళులు అర్పించేందుకు వచ్చినటువంటి క్రమంలో ఆయన ఎదుటే వాగ్వాదాన్ని దిగడంతో తీవ్రస్థాయిలో తోపులాట చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో ఒక దశలో ఒకరిపై ఒకరు దాడులు చేసుకునేందుకు యత్నించడంతో మాజీ ఎమ్మెల్యేగా కాకాని వెంకటరత్నం అభిమానిగా ఉన్నటువంటి యలమంచిలి రవి వారి మొత్తాన్ని కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేసి వారి నుంచి అక్కడి నుంచి దూరంగా పంపే ప్రయత్నం అయితే చేశారు. అయితే బెంజ్ సర్కిల్లో నడి నాలుగు రోడ్లకు సంబంధించినటువంటి కూడల్లో ఉన్నటువంటి విగ్రహాన్ని రెండు వేల పద్దెనిమిదిలో తొలగిస్తే ఆ విగ్రహానికి సంబంధించినటువంటి అదే ప్రాంతంలో ఏర్పాటు చేయాలని కోరుతున్నటువంటి సందర్భంలో ఇటు కాకాని వారసులు కానీ అలాగే కాకాని విగ్రహ సాధనా సమితికి కానీ ఎటువంటి సమాచారం లేకుండా కేవలం రాజకీయాల కోసం ఈ విగ్రహాన్ని రోడ్డు పక్కన ఎట్లా ఏర్పాటు చేస్తారంటూ కూడా ఇటు కాకాని అనుచరులు కావచ్చు, కాకాని అభిమానులు కావచ్చు, ఆయనకి సంబంధించిన వారసులు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ వారసుడుగా ఉన్నటువంటి తమకు ఏమాత్రం కూడా సమాధానం లేకుండా, తమకు ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా, తమకు ఎటువంటి ఇంటిమేషన్ కూడా చేయకుండా ఏ రకంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారంటూ కూడా ఇటు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ ఇటు యలమంచిలి రవి ఇద్దరు జోక్యం చేసుకోవడంతో కొంత వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి సందర్భంలో వాగ్వాదాన్ని పూర్తిగా సద్దుమణిగించే ప్రయత్నం అయితే చేశారు. సో మొత్తంగా చూస్తే కాకాని విగ్రహం సాక్షిగా బెజవాడ బెంజ్ సర్కిల్లో పెద్ద ఎత్తున రచ్చ జరిగిందని మనం భావించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఆ విగ్రహాన్ని అయితే రోడ్డు పక్కన ఏర్పాటు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి బెంజ్ సర్కిల్లో ఏర్పాటు చేసే వరకు తమ ఉద్యమాన్ని కొనసాగిస్తామంటూ ఇటు కాకాని వారసులు అయితే తేల్చి చెప్తారు. కాకాని తరుణ్కు ఏమాత్రం కూడా ఈ విగ్రహావిష్కరణలో కానీ ఈ విగ్రహ ఏర్పాటులో కానీ ఏమాత్రం కూడా సంబంధం లేదంటూ కూడా ఇటు కాకాని వారసులు అయితే తేల్చి చెప్తా ఉన్నారు.
రైట్.